ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము నారాయణ కవచము మూడో శ్లోకం నుంచి అయితే మనము నేర్చుకుందాము. ఇంతవరకు మనం రెండు శ్లోకాలు నేర్చుకుని ఉన్నాం కదా. ఈ రోజున మూడో శ్లోకం గురించి అయితే మనము నేర్చుకుందాం. మూడో శ్లోకము ముందుగా విని దాన్ని తాత్పర్యం విని తర్వాత నేర్చుకుందాం. దుర్గేష్వటవ్యాజముఖాదిషు ప్రభుః పాయాన్ నృసింహో సురయూథపారిః విముంచతో యస్య మహాట్టహాసం దిశో వినేదుర్న్యపతంచ గర్భాః. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఎవని అట్టహాస ధ్వనిచే ద్విజ్మండలము ప్రతిధ్వనితమగునో, అసుర స్త్రీల గర్భములు పతనములగునో, అట్టి అసుర యూథపుడైన హిరణ్యకశిపునకు శత్రువు శ్రీ నృసింహ దేవుడు అరణ్యమునందును యుద్ధక్షేత్రమునందును ఇంకను దుర్గములగు నితర ప్రదేశముల్లో నిలిచి మమ్ము రక్షించుగాక అని ఈ శ్లోకానికి తాత్పర్యం అన్నమాట. తర్వాత మనము ఈ శ్లోకం విన్నాం కదా, ఈ శ్లోకం ఎలా సాధన చేయాలి, ఎలా నేర్చుకోవాలి అనేది అయితే విందాం. దుర్గేష్వటవ్యాజముఖాదిషు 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 ప్రభుః దుర్గేష్వటవ్యాజముఖాదిషు ప్రభుః పాయాన్ నృసింహో సురయూథపారిః పాయాన్ నృసింహో సురయూథపారిః పాయాన్ నృసింహో సురయూథపారిః. తర్వాత మూడో లైన్ అయితే విందాం. విముంచతో యస్య మహాట్టహాసం విముంచతో యస్య మహాట్టహాసం విముంచతో యస్య మహాట్టహాసం దిశో వినేదుర్న్యపథంచ గర్భాః దిశో వినేదుర్న్యపథంచ గర్భాః దిశో వినేదుర్న్యపతంచ గర్భాః. మొత్తం శ్లోకము పారాయణిత చేద్దాం. దుర్గేష్వట వ్యాజ ముఖాదిషు ప్రభుః పాయాన్ నృసింహో సురయూథపారిః విముంచతో యస్య మహాట్టహాసం దిశో వినేదుర్న్యపథం చ గర్భాః దుర్గేష్వటవ్యాజముఖాదిషు ప్రభుః పాయాన్ నృసింహో సురయూతపారిః. విముంచతో యస్య మహాట్టహాసం దిశో వినేదుర్న్యపథం చ గర్భాః దుర్గేష్వటవ్యాజముఖాదిషు ప్రభుః పాయాన్ నృసింహో సురయూథపారిః. విముంచతో యస్య మహాట్టహాసం దిశో వినేదుర్న్యపథం చ గర్భాః. ఇది సాధన ఈ విధంగా అయితే మనము చేసుకోవాలన్నమాట. తర్వాత మనము ఇంకొక శ్లోకం గురించి అయితే నేర్చుకుందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమో. నమో భగవతే వాసుదేవాయ. హర హర మహాదేవ శంభో శంకర.